నమస్తే సార్ అండ్ మేడం. చాలామంది కర్నూలుకు ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఏదైనా రోడ్డు బిట్స్ ఉంటే చూడండి, హైవే బిట్స్ అని అడుగుతా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఒక హైవే బిట్ ఉందండి. ఇది వచ్చేసి ఎక్కడో కాదు, మన కర్నూలు నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో టోల్ గేట్ దాటిన తర్వాత ఉత్తరా ఫుడ్స్ అనే ఒక పెద్ద సీడ్స్ ఫ్యాక్టరీ ఉంటుంది. ఈ ఫ్యాక్టరీ పక్కనే కమర్షియల్గా పనికొచ్చే ల్యాండ్. ఇక్కడ ఏదైనా షోరూమ్స్ కానీ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే కనుక మంచి వర్తబుల్ ల్యాండ్. దాంతోపాటు దీని బ్యాక్ సైడ్ వెంకట సాయి అని ఒక వెంచర్ ఉంది. ఇదంతా కూడా మీకు హౌసెస్ అంతా కట్టి పెట్టినారు. మీరు ఇక్కడ చూస్తే మీకు కనిపిస్తున్నాయి. దీని పక్కనే ఇంకొక హౌసింగ్ ప్రాజెక్ట్ రన్ అవుతా ఉంది. దాదాపుగా ఇట్లే మీరు ముందుకు వెళ్ళినా కూడా దీని బ్యాక్ సైడ్ కూడా ఇంకొక ప్రాజెక్ట్ కూడా ఉంది. సో ఇక్కడిక్కడే మనకు దాదాపుగా 500 నుంచి 600 ప్లాట్లు దాదాపుగా ఉన్నాయి ఇదంతా. సో మీకు ఫ్యూచర్లో ఇది ఒక మంచి కాలనీ అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు ఇదే సర్వీస్ రోడ్డు ఇట్లనే మనకు అలంపూర్ చౌరస్తా కూడా కనెక్ట్ అవుతుంది. చాలామంది హైవే తీసుకుంటే గిన రోడ్డు కటింగ్లో వెళ్తుంది అని అనుకునే వాళ్ళకు ఇది సర్వీస్ రోడ్ వచ్చి సర్వీస్ రోడ్డు తర్వాత ఈ ప్లాట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో టెన్షన్ ఏం లేదు. ప్లాట్ తీసుకున్న వాళ్ళకు రేపు పొద్దున సర్వీస్ రోడ్డు దాటి రోడ్డు విడ్తినింగ్ పెరిగినా కూడా ఈ సైజు కూడా మీకు సరిపోతుంది ఖచ్చితంగా. మెజర్మెంట్ కూడా మంచి మెజర్మెంట్ ఉంది, దాదాపు 22 సెంట్లు. రేటు కొద్ది కొద్దిగా నెగోషియబుల్ కూడా ఉంటుంది. Thank you.